అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipes simple and tasty. మరి ఇప్పుడు సింపుల్గా చేదు లేకుండా వేడివేడి అన్నంలో తింటే అదిరిపోయే కమ్మని రుచితో కాకరకాయ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ కారపొడి తయారు చేయడానికి ముందుగా నేను నాలుగు వందల గ్రాములు చిన్న సైజు కాకరకాయల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. కాకరకాయల కారపొడికి పండిన కాయలు తీసుకోకూడదు. అలాగే ముదిరిపోయిన గింజలు లేకుండా లేతగా ఉన్న కాకరకాయలతో చిన్న సైజు వాటితో చేసుకుంటే కారపొడి చాలా బాగుంటుంది. వాటిని నేను ఇప్పుడు రౌండ్గా స్లైసెస్గా సన్నగా కట్ చేసుకున్నాను. పైన ఆ బుడిపలు కూడా నేను చెక్కలేదు. అలాగే కాకరకాయ ముక్కలు తడి లేకుండా ఆరిపోయిన వాటిని ఫ్రై చేసుకుంటే చక్కగా వేగుతాయి. కాకరకాయ ముక్కల్ని నూనెలో పట్టుకుంటే విరిగిపోయేలా డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి చేదు కూడా ఉండదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక వంద గ్రాములు నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత స్లైసెస్గా కట్ చేసిన కాకరకాయ ముక్కల్లో సగం వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి అన్ని ముక్కలు ఈవెన్గా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మాడిపోకుండా గరిటతో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే కొంచెం డీప్గా మనం ముక్క పట్టుకొని చేత్తో విరిస్తే విరిగిపోయేంత డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేగిపోయాయి. వేగిపోయిన ముక్కల్ని ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా వేసి ముందుగా మనం ఎలా అయితే వేపుకున్నామో అలానే కాకరకాయ ముక్కలు మాడిపోకుండా డీప్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన ముక్కల్ని మనం ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకొని కాకరకాయ ముక్కలు వేపిన కళాయిలో నూనె తీసేసి ఒక స్పూన్ నూనె ఉంచి స్టవ్ మీద పెట్టి రెండు స్పూన్లు పల్లీలు వేసి గరిటతో కలుపుకుంటూ పల్లీలు కొద్దిగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ధనియాలు వేగేలాగా గరిటతో కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేయాలి. ధనియాలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తే మెత్తగా పొడి అవుతాయి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా చిటపటమనే వరకు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయాయి. ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న కొద్దిగా చింతపండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండుని అందులో ఉన్న తడిపోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలా చేయటం వల్ల కారపొడి ముద్దలా అయిపోకుండా పొడి పొడిగా ఉంటుంది. చింతపండు డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు తడి లేకుండా ఆరిన కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల కాకరకాయ కారపొడి మరింత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసినవి ఏవి కూడా మాడిపోకుండా, వాటి కలర్ మారిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీరు మీ ఎండుమిరపకాయల కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కళాయి దించి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒకసారి వేలుతో ఇట్లా విరిచి చూస్తే చక్కగా విరిగిపోతుంది. సో కాకరకాయ ముక్కల్ని మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేయక్కర్లేదు. ఇప్పుడు చల్లారిన కారపొడి దినుసులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, పదిహేను నుంచి ఇరవై పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కారపొడిని కళాయిలో వేసుకొని ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కారపొడిలో వేసి చేత్తో కలిపితే సరిపోతుంది. ఇవి బాగా క్రిస్పీగా వేగాయి కాబట్టి మనం చేత్తో నలుపుతుంటే అవి పొడి అయిపోతాయి. కాకరకాయలు చేదుగా ఉంటాయని తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా కారపొడిని చేసి వేడివేడి అన్నంలో కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేయలేదు కాబట్టి మనం తినేటప్పుడు కాకరకాయ ముక్కలు పంటి కింద పడినప్పుడు చాలా రుచిగా అనిపిస్తాయి. కాకరకాయ ముక్కలు కారపొడిలో కలపడం అయిపోయింది. ఇప్పుడు ఈ కారపొడిని ఒక ప్లేట్లో తీసుకుందాము. మరి చూశారు కదా కాకరకాయ కారపొడి తయారు చేసే విధానం చాలా సింపుల్గా ఎంతో రుచిగా. మరి ఈ కాకరకాయ కారపొడి చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.